నందమూరి హీరో జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వరుసగా సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. గత ఏడాది విడుదలైన triple R cinema pan India స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్ ఈ సినిమాతో దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్ కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగింది. ఇక అదే ఊపుతో జూనియర్ ఎన్టీఆర్ తదుపరి సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. కాగా జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవరా సినిమాలో నటిస్తూ బిజీగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ మొదలైంది. ఈ సినిమా నుండి విడుదలైన పోస్టర్లు సినిమాపై అంచనాలను మరింత పెంచేశాయి. అంతేకాకుండా ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ పాన్ ఇండియా హీరోగా మారిన తర్వాత నటిస్తున్న మొట్టమొదటి సినిమా కావడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమాను వీలైనంత తొందరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు ఎన్టీఆర్. ఇదిలా ఉంటే తాజాగా సోషల్ మీడియాలో ఎన్టీఆర్ కు సంబంధించిన ఒక వీడియో చక్కర్లు కొడుతుంది. ఆ వీడియోలో ఒక షోలో భాగంగా ఎన్టీఆర్ మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో జూనియర్ ఎన్టీఆర్ తన తాత సీనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ, ఒకసారి నన్ను మా అమ్మను మా తాతగారు కూర్చోబెట్టి మా మనవడిని నా అంత వాడిని చేయాలని చెప్పారు. నా అంత వాడిని చేయడంతో నీ వంతు బాధ్యత మీరు నిర్వర్తించండి, నా వంతు బాధ్యత నేను నిర్వర్తిస్తాను అని తెలిపారు. కానీ ఆయన చనిపోయారు. నాకు ఎందుకో తెలియదు, మా తాతగారు అంటే పిచ్చి. ఒక రకంగా చెప్పాలంటే మా తాతగారికి నేను ఎడిక్ట్ అయిపోయాను. కానీ ఆయన ఎప్పుడైతే చనిపోయారో నా వెనుక ఉన్న కొండంత బలం తగ్గిపోయినట్లు అనిపించింది. ఇక కొండంత బలం తగ్గిపోతే ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను. అలా తాతగారి మరణం నాలో సగం ధైర్యాన్ని చంపేసింది. నా లైఫ్ లో నాకు బాధగా అనిపించిన సందర్భం అంటే ఇది ఒక్కటే. ఇంతకు మించిన బాధ నా లైఫ్ లో ఇంకా ఏమీ ఉండదు అని తెలిపారు ఎన్టీఆర్. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.